హాయ్ అండి, మన ఛానల్లో ఒకప్పుడు అంటే ఏప్రిల్ మంత్లో ఈ dahlia bulbsని కుండీల్లో ప్లాంట్ చేసాం కదా. అండ్ ప్లాంట్ చేసే ముందు బోన్ మీల్ని ఒక్కటే యాడ్ చేసాము అండ్ రెగ్యులర్గా వాటర్ చేస్తున్నాము. వాటి అప్డేట్స్ని ఈ వీడియోలో చూడండి. సో ఇది చూడండి, ఇది ఒక వన్ మంత్కి ఇలా మొక్క వచ్చింది మాట. ఒకటే ఒక స్టెమ్ వచ్చింది. మేబీ కుండీల్లో ఇట్లా ఉంటుందేమో తెలియదు కానీ కుండీల్లో పెట్టిన రెండు కుండీల్లో పెట్టాను. రెండు కుండీల్లో ఇలా ఒక్క స్టెమ్ మాత్రమే వచ్చింది. బట్ మొగ్గలు అయితే చాలా వచ్చినాయి. ఇది వచ్చేసి ఒక టూ అండ్ హాఫ్ మంత్స్కి ఈ అప్డేట్. అంటే మనం ఏప్రిల్లో ప్లాన్ చేసాం కదా, జూన్ మిడ్కి ఇలా మొగ్గలు వచ్చాయి. నేను ప్లాన్ చేసినవి red and orange colour. So ఈ మొగ్గల టైంలో ఇది ఏ కలర్ అనేది ఇంకా తెలియలేదు. ఆ తర్వాత ఒక ఐదారు రోజులకి మొగ్గలు విచ్చుకోవడం స్టార్ట్ చేసింది. ఈ టైంలో తెలిసింది ఈ కుండీల్లో ప్లాంట్ చేసినవి రెడ్ కలర్ దాలియాస్ అని. సో ఒక్క స్టార్టింగ్లో మాత్రమే నేను బోన్ మీల్ వేశాను. తర్వాత జూన్ మంత్లో బడ్స్ వచ్చిన తర్వాత ఒకసారి all purpose miracle grow fertilizer వేసాను అనమాట. సో ఇదండి ఈరోజు అంటే జూలై స్టార్టింగ్ వీక్లో అప్డేట్. కుండీల్లో పెట్టిన dahlia bulbs చక్కగా హెల్దీగా పూలు పూసాయి, రెడ్ కలర్లో ఉన్నాయి. రెండు కుండీల్లో సమాంతరంగా పెరుగుతుంది, సమానంగా పూలు పూస్తున్నాయి. సో కుండీలో పెట్టిన dahlia bulbs updates చూసారు కదా. భూమిలో పాతి పెట్టిన dahlia bulbs updates చూడాలనుకుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ వీడియోలో మళ్ళీ కలుద్దాం.